యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం ఇరవయో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు యెహెజ్కేలు ప్రవక్త దేవుడు నాటిన నీతి వృక్షం ఎక్కడ అనంటే, ఆయన పుట్టడం యెరూషలేంలో పుడతాడండి. తర్వాత బాబిలోనియాకి కొనిపోబడతాడు. అక్కడ దేవుని యొక్క సందేశాన్ని వింటాడు. యాక్చువల్గా దేవుడు దర్శనాల రూపంలో అతనితో మాట్లాడతాడనమాట. సో ఏదేది చూస్తాడో దర్శనాలు అవన్నీ కూడా రాస్తాడండి. అదే యెహెజ్కేలు గ్రంథం అవుతుందన్నమాట. అందులో ముఖ్యమైనది ముఖ్యమైన దర్శనం ఏంటి అంటే దేవాలయాన్ని గురించి అన్నమాట. యెరూషలేం దేవాలయాన్ని గురించి రాస్తాడు. మరి ఈ గ్రంథంలో నలభై ఎనిమిది అధ్యాయాలు ఉంటాయండి. అయితే ముఖ్యమైనటువంటి అధ్యాయం ఏంటంటే ముప్పై ఏడో అధ్యాయం అన్నమాట. కీ చాప్టర్ అంటారు. అలాగే కీ వర్స్, ముఖ్యమైన వచనం ఏంటంటే ముప్పై ఆరు ఇరవై ఆరు అండి. మనం ధ్యానించుకుందాము. అయితే ఈ ప్రవచనాలన్నీ కూడా బాబిలోనియాలో ఉన్నప్పుడు దేవుడు దర్శనాల రూపంలో యెహెజ్కేలుతో మాట్లాడతారనమాట. అయితే ఈ గ్రంథం యొక్క సారాంశం ఏంటి? అది ముందు చూస్తే ప్రజలు చేసిన పాపములకు గాను వాళ్ళకి శిక్ష అని దేవుడు ప్రవచిస్తాడండి. ఆ తర్వాత మరి ప్రజల్ని నేను మళ్ళా దర్శిస్తాను, వాళ్ళు ఎండిన ఎముకల్లాగా ఉన్నా కూడా నా శ్వాసని వాళ్ళలోనికి ఊది వాళ్ళు జీవించేలాగా నేను చేస్తాను. అంటే చివర్లో రిస్టోరేషన్ అనమాట. ఫస్ట్లో జడ్జిమెంట్ ఉంటుంది అనమాట. Judgement which comes upon disobedient people and idolaters. But second పార్ట్లో ఏముంటుందంటే రిస్టోరేషన్, ఫ్యూచర్ గ్లోరీ. దేవుడు దేవాలయాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాడు. పదో అధ్యాయంలో ఉంటుందండి. దేవుని యొక్క సన్నిధి, దేవుని తేజస్సు ప్రజల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. ఎందుకంటే వాళ్ళు దేవాలయంలో చాలా మరి డిటెస్టబుల్ థింగ్స్ అంటే దేవునికి హేయకరమైనవి చేస్తున్నారు. తొమ్మిదో అధ్యాయంలో అది ఉంటుందన్నమాట. ఆ పదో అధ్యాయంలో దేవుని సన్నిధి దేవాలయాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. కానీ మరలా దేవుడు తన ప్రజల్ని దర్శిస్తారు. దేవుని సన్నిధి మరలా వస్తుంది, ప్రజల్ని ఆయన ఆశీర్వదిస్తారు అని ఉంటుందండి. అయితే యూదా ప్రజలు పాపం చేసినప్పుడు దేవుడు మరి వీళ్ళని బాబిలోనియా రాజుకి అప్పగిస్తారండి. నిన్న మనం చూసాం కదా యిర్మీయా గ్రంథము. యిర్మీయా ఎప్పుడు ప్రవచిస్తాడంటే వాళ్ళు బాబిలోనియా ప్రవాసానికి వెళ్ళడానికి నలభై సంవత్సరాల ముందు యిర్మీయా తన కళ్ళతో చూస్తాడు. ఆ బాబిలోనియా రాజు యూదా మీద దాడి చేసి మరి ఇజ్రాయెల్ ప్రజల్ని మూడు మార్లు మూడు బ్యాచెస్గా తీసుకెళ్తాడండి. మూడో మారు దేవాలయాన్ని తగలబెడతాడనమాట. అయితే ఇప్పుడు మొదటి బ్యాచ్లో మరి దాదాపు యాభై వేల మంది వరకు తీసుకొని వెళ్తాడనమాట బాబిలోనియా రాజు. అందులో మంచి ప్రొఫెషనల్స్ అనమాట, మంచి డాక్టర్స్, టీచర్స్, అడ్వకేట్స్ లేదా అంత స్కిల్డ్ పీపుల్ని తీసుకెళ్తాడు. పనికి రాని వాళ్ళని విడిచిపెట్టేస్తాడనమాట. సో ఆ మొదటి బ్యాచ్లో దానియేలు అతని ముగ్గురు స్నేహితులు ఉంటారండి. తర్వాత రెండో బ్యాచ్లో ఎజుకేలు, ఆ తర్వాత మోర్డెకై ఉంటారనమాట. అంటే ముఖ్యమైన వాళ్ళని చెప్తున్నాను. సో ఈ రెండో బ్యాచ్లో ఎజుకేలు బాబిలోనియా ప్రవాసానికి తీసుకొని పోబడతాడు నెబుకద్నెజర్ రాజుతో అనమాట. నేను ఒక్కసారి మీకు మ్యాప్లో చూపిస్తాను. బాబిలోనియా రాజు బాబిలోనియా నుంచి నెబుకద్నెజర్ రాజు యెరూషలేమునకు యూదాకు వచ్చి ఎలా ప్రజల్ని తీసుకెళ్ళాడు, వాళ్ళ పాత్రలు, బంగారు పాత్రలు, దేవాలయంలో పాత్రలు ఎలా తీసుకొని వెళ్ళాడు, ప్రజల్ని ఎలా తీసుకొని వెళ్ళాడు, ఒక్కసారి నేను మీకు మ్యాప్లో చూపిస్తాను. జస్ట్ మీకు ఐడియా ఉండాలని. ఇక్కడ చూడండి, ఇది బాబిలోనియా. నెబుకద్నెజర్ రాజు ఇలా వచ్చేసి ఇక్కడ యెరూషలేంలో ఉన్నటువంటి ప్రజలు యూదులని ప్రవాసానికి తీసుకెళ్తాడు. మొదటి బ్యాచ్లో దానియేలు అతని స్నేహితులు ఉంటారండి. రెండో బ్యాచ్లో ఎజుకేలు, మోర్డెకై ఉంటారు. ఇప్పుడు చూశారు కదా, యెరూషలేం ఎక్కడ ఉంది, బాబిలోనియా ఎక్కడ ఉంది. మూడు బ్యాచెస్గా తీసుకెళ్తాడు. సెకండ్ బ్యాచ్లో ఎజుకేలు ఉంటాడు, తర్వాత మోర్డెకై కూడా. ఎస్తేర్ గ్రంథంలో మరి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ బాబిలోనియాకి వెళ్ళినప్పుడు ఆయన వయసు ఎంత అంటే ఇరవై ఐదు సంవత్సరాలండి. వీళ్ళందరూ ఎక్కడ ఉంటారంటే బాబిలోనియాలో కేబారు నది చెంత ఉంటారండి. ఈ యెరూషలేం నుంచి కొనిపోబడినటువంటి యూదులు అన్నమాట. దానియేలు అతని ముగ్గురు స్నేహితులు మాత్రం రాజు దగ్గర ఉంటారు. దానియేలుకి దేవుడు ఎక్సలెంట్ స్పిరిట్ ఇస్తారండి. అందువల్ల మూడు సంవత్సరాల ట్రైనింగ్ తర్వాత రాజు వాళ్ళని ప్రశ్నించినప్పుడు బాబిలోనియాలో ఉన్న జ్ఞానులని, మరి దానియేలుని అతని ముగ్గురు స్నేహితులు వాళ్ళని ఆయన పరీక్షించినప్పుడు అక్కడ బాబిలోనియాలో ఉన్న జ్ఞానులందరికంటే దానియేలుకి పది రెట్లు ఎక్కువ జ్ఞానం ఉన్నట్లుగా తెలుసుకొని ఆయనని మరి ప్రధానమంత్రిగా అపాయింట్ చేస్తాడు. తన ఫ్రెండ్స్కి కూడా మంచి పోస్టులు ఇస్తాడనమాట. అక్కడ రాజు కొలువులో దానియేలు అతని స్నేహితులు ఉంటారు. ఇక్కడ ప్రజల దగ్గర దేవుడు యెహెజ్కేలు ప్రవక్తను ఉంచుతాడండి. యెహెజ్కేలు ముందుగా ఆయన యాజకుడు అండి. వాళ్ళ నాన్న బూసి కూడా యాజకుడు కనుక వాళ్ళు దేవాలయంలోనే పెరుగుతుంటారు. కనుక ఆయన దర్శనాలు ఎక్కువగా దేవాలయము, పరిశుద్ధత, యాజకులు, యాజక ధర్మాలు వాటిని గురించి చెప్తూ ఉంటాడు అనమాట. సో యాజకుడైనటువంటి ఈ యెహెజ్కేలు మరి ప్రవక్తగా ప్రమోషన్ అన్నమాట. యిర్మీయా కూడా అంతేనండి. వీళ్ళందరూ యాజకులు, ప్రవక్తలుగా ప్రమోషన్ వస్తుంది. యాజకులు అంటే బలిపీఠం దగ్గర యాజకత్వం చేస్తారు. ప్రవక్తలు అంటే దేవుని యొక్క సందేశాన్ని వాళ్ళు విని దర్శన రూపంలో కానీ కళ్ళల్లో మాట్లాడినప్పుడు ఆ సందేశాన్ని వాళ్ళు ప్రజలకి అందిస్తారనమాట. సో ఈయన వెళ్ళినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల తర్వాత దేవుడు అతనితో మాట్లాడతారండి. మొదటి అధ్యాయం మీరు చదివితే అక్కడ మొదటి అధ్యాయంలో ఆయన సింహాసనం, దేవుని యొక్క సింహాసనం అనే ఆ దర్శనాన్ని చూస్తాడండి. ఇది ముందు చదివినప్పుడు నాకు కూడా అర్థం కాలేదు, కానీ నేను ట్వంటీ సెవెంటీన్లో ఈ బుక్స్ అన్నీ కూడా చెప్పానండి, పాత నిబంధన అంతా కూడా. అది మరి మీరు యూట్యూబ్లో చూడొచ్చు, దివ్యవాణి యూట్యూబ్లో మధురం నీ వాక్యంలోనికి మీరు లాగాన్ అవుతే నూట యాభై ఒకటవ ఎపిసోడ్ నుంచి నూట యాభై వరకు అన్నమాట. మొత్తంగా నాలుగు వందల పది ఎపిసోడ్స్ అండి. పాత నిబంధన నూట డెబ్బై తొమ్మిది, నూట ఎనభై నుంచి నాలుగు వందల పది వరకు నూతన నిబంధన అన్నమాట. రెండు సంవత్సరాలు చెప్పాను. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఈ పరలోక దర్శనం, దేవుని సింహాసనాన్ని చూస్తాడు యెహెజ్కేలు, ఆ క్లిప్పింగ్స్ అందులో ఉన్నాయన్నమాట. ఇప్పుడేమో క్లిప్పింగ్స్ పెట్టడానికి పర్మిషన్ లేదండి. అందువల్ల మీరు అక్కడికి వెళ్ళి నూట యాభై ఒకటి నుంచి చూడండి. అంతకుముందు కూడా యెషయా, యిర్మీయా ప్రవక్త అన్ని క్లిప్పింగ్స్తో మీరు చూడండి. ప్రతి వాక్యం కూడా మీరు ఏడు సార్లు ఏడు సార్లు చదవడం నేర్చుకోనండి. అప్పుడు దేవుడు మీతో మాట్లాడుతూ ఉంటారు. సరేనా? మొదటి దర్శనం ఏంటంటే ప్రభు సింహాసనాసీనుడై ఉండడాన్ని యెహెజ్కేలు చూస్తాడండి. ఆకాశంలో ఎంత వైభవం అంటే మేఘాలు, ఉరుములు, మెరుపులు. ఆ ఉరుములు మెరుపులు మేఘాల్లో నుంచి నరాకృతిలో ఉన్న ఆ దేవుణ్ణి నేను చూశానంటే యేసు ప్రభు అన్నమాట. ఆ క్రింద నాలుగు మళ్ళా జీవులు ఉంటాయి అన్నమాట, ఏంజిల్స్, కెరూబులు, చెరూబీం ఇవన్నీ కూడా అన్నమాట. ఒక్కొక్క దానికి మళ్ళా నాలుగు తలలు ఉంటాయి. మనం దర్శన గ్రంథంలో చూస్తాం, ప్రకటనలో నాలుగో అధ్యాయంలో దేవుని సింహాసనం చుట్టూ నాలుగు జీవులు చూడండి. అలా ఇక్కడ అన్నమాట. మీరు ఆ నూట యాభై ఒకటి నుంచి ఎపిసోడ్స్ చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. లేకపోతే ఇదంతా ఈజీగా అర్థం కాదండి.
నాకు కూడా చాలా కష్టమైంది. పరిశుద్ధాత్మదేవుడు మెల్లమెల్లగా చెప్పారు. ముందు మత్తయి సువార్త, తర్వాత లూకా సువార్త, తర్వాత కీర్తనలు, సువార్తలే మెల్లమెల్లగా. అప్పుడు యెషయా గ్రంథం, ఆ తర్వాత ఆది గ్రంథం. కానీ ఎక్కువ కష్టంగా అనిపించింది యెహెజ్కేలు గ్రంథం అన్నమాట. కానీ దేవుడు మెల్లమెల్లగా లోతుకి తీసుకెళ్ళి మనకు అన్నీ చెప్తారనమాట. ముందు దేవుని సింహాసనాన్ని, ఆయన వైభవం, ఆయన మహిమని గురించి రాస్తాడండి. ఆ మహిమ గల దేవుడు, ఆ శ్రీమంతుడు, తేజోమంతుడైన దేవుడు ఎలా సింహాసనం మీద ఆసీనుడై ఉన్నారు. ఇంకా రెండో అధ్యాయానికి వచ్చినట్లయితే ఇంకొక దర్శనాన్ని చూస్తాడనమాట. అప్పుడు ఆ దర్శనంలో ఏం చూస్తాడంటే గ్రంథపు చుట్టని చూస్తాడండి. అందుకే నేను తీసుకొని వచ్చాను. ఈ గ్రంథపు చుట్ట రెండు వైపులా రాయబడి ఉంటుందన్నమాట. అప్పుడు దేవుడు ఇలా చేయి చేస్తాడనమాట. ఇదో ఇది తీసుకో, ఈ గ్రంథపు చుట్టని తీసుకొని నువ్వు భుజించు, ఆ తర్వాత వెళ్ళి నీవు ఇజ్రాయేల్ ప్రజలకి వాక్యాన్ని బోధించు, నేను ఏదైతే నీకు ఇచ్చానో దాన్ని బోధించు. వాళ్ళు వినరు, మొండి వాళ్ళు అయినా సరే నువ్వు వాళ్ళకి బోధించు. వాళ్ళకి బోధిస్తున్నప్పుడు నీకు ఎలా ఉంటుంది అంటే తేళ్ల మీద కూర్చున్నట్లుగా, అంటే అంత ఇష్టం లేదనమాట వాళ్ళకి వాక్యం వినడం, అయినా సరే నువ్వు బోధించు. ఎందుకంటే దేవుడు తన తీర్పు ఎలా ఉంటుంది అని తన ప్రవక్తల ద్వారా మనకు చెప్తాడండి. చెప్పిన తర్వాతనే ఏదైనా చేస్తాడనమాట. తన ప్రవక్తలకి చెప్పకుండా ఏది చెయ్యడు. అప్పుడు ఇదిగో ఇది తీసుకొని భుజించు అన్నప్పుడు ఆయన తీసుకొని భుజిస్తాడండి. మూడో అధ్యాయంలో అనమాట. యెహెజ్కేలు ఆ గ్రంథాన్ని భుజిస్తాడు. మనం కూడా ఈ గ్రంథాన్ని భుజించాలన్నమాట. మానవుడు కేవలము రొట్టె వలన కాక దేవుడు వచించు వాక్కు వలన జీవిస్తాడు. ఈ శరీరం ఒక మట్టి కుండ, మట్టిలోకి వెళ్ళిపోతుంది. పరలోకానికి వెళ్ళేది ఆత్మ. కనుక ఈ ఆత్మకి వాక్యం అనే భోజనం పెట్టాలి. దాన్ని మనం చదవాలి, వినాలి, ధ్యానించాలి, దాన్ని పాటించాలన్నమాట. వినుట, విధేయించుట, ఈ రెండే దేవుడు మన నుంచి కోరుకునేదన్నమాట. అది భుజించిన తర్వాత ఎలా ఉంది అని అంటే తేనెలాగా తీయగా ఉంది అని చెప్తాడండి. దేవుని యొక్క వాక్యము తేనెలాగా తీయగా ఉంటుంది. తేనె పట్టు నుండి చిప్పులు తేనెలాగా ఉంటుంది అనమాట. పంతొమ్మిదవ కీర్తనలో ఉంటుంది. ఆ రుచి మీరు తెలుసుకోవాలండి. నేను ఎప్పుడు అనుకుంటాను, అబ్బా ఇంత మధురమైన వాక్యము, ఎంత బాగుంది ప్రభా, దీని రుచి అందరూ తెలుసుకుంటే బాగుండు అని చెప్పి. ఆ తర్వాత మూడో అధ్యాయంలో ఏమంటాడంటే, కావలి వానిగా నేను నియమించాను నిన్ను. యెహెజ్కేల్, ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలు బాబిలోనియాలో ఉన్నారు, వీళ్ళందరికీ నువ్వు కావలి వానిగా నేను నిన్ను నియమించాను. నువ్వు ఒక వాచ్మెన్ అన్నమాట. సో ఎవరైనా పాపంలో పడిపోతున్నారు అని నేను నిన్ను హెచ్చరిస్తే నీవు వాళ్ళని హెచ్చరించాలి. మీరు ఈ దారిలో నడవాలి, దారి తప్పి ఉన్నారు, ధర్మ మార్గంలో లేరు మీరు అని నేను వాళ్ళకి చెప్పు ఈ సందేశం అంటే నువ్వు చెప్పాలి.
నువ్వు వాళ్ళు దారి తప్పారు అని తెలిసి కూడా వాళ్ళని నువ్వు హెచ్చరించకుండా ఉంటే వాళ్ళు మరణిస్తే, అంటే నరకానికి వెళ్తే ఆ పాపం నీ మీదకి వస్తుంది. కానీ నువ్వు హెచ్చరించిన తర్వాత కూడా వాళ్ళు మారలేదనుకో, అప్పుడు ఆ పాపం నీ మీదకి రాదు. అందరూ వింటున్నారు అనుకుంటా. మీ పిల్లలకి మీరు వాక్యం బోధించాలి. భర్త భార్యకి, మరి తల్లిదండ్రులు పిల్లలకి వాక్యాన్ని చెప్పాలి. మీరు చెప్పకుండా వాళ్ళు నాశనం అవుతే దేవునికి లెక్క చెప్పాలి. తల్లిదండ్రులుగా మీ బాధ్యత. మీరు ఒక మంచి బైబిల్ కొనిచ్చి చిన్ననాడే పన్నెండు సంవత్సరాల వయసు లోపల వాళ్ళకి ఇదో దేవుని వాక్యం అనే విత్తనాలు హృదయంలో వేయాలి. వర్షాకాలంలో విత్తనాలు ఎట్లా వేస్తామో మన హృదయం, చిన్నపిల్లల హృదయము వర్షాకాలంలో పొలంలాగా మెత్తగా ఉంటుంది. ఇంకా పెద్దగా అయిన తర్వాత మనం ఇంకేం చేయలేం. కనుక చెప్పండి, అది ప్రభు చెప్తారనమాట. ఆ తర్వాత మీరందరూ కావలి వాళ్ళు, వాచ్మెన్. మీ పిల్లల్ని మీరు, వాచ్మెన్ ఎట్లా ఉంటాడండి? నిద్రపోకుండా రాత్రంతా దొంగలు రాకుండా కాపాడతాడు కదా. మనం కూడా ఈ దొంగలంటే ఈ పిచాచులు, ఆకాశ మండలంలో ఉండే పిచాచులు అన్నమాట. లోపలికి రాకుండా చూసుకోవాలి. దేవుని వాక్యం ఉంటే ఇంకా ప్లేస్ లేకుండా అవి అసలు రావు. ఆ వాక్యం మండుతూ ఉంటుంది. యిర్మీయా అంటాడు, నీ వాక్యం నా హృదయంలో మండుతుంది అని చెప్తాడనమాట. అప్పుడు ఏమైనా వచ్చినా కూడా కాలిపోతాయి. కానీ అసలు వాక్యమే లేదు, పొలం ఖాళీగా ఉందంటే సైతాను విత్తనాలు వేస్తాడు. తిండి, ధనాశ, ఇంకా రకరకాలు ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో లోకంలో త్రాగుడు, విందులు, వినోదాలు కదా, అవి అన్నమాట. అలాంటి విత్తనాలు వేయకుండా తల్లిదండ్రులారా మీ పిల్లలకి మీరు దేవుని వాక్యాన్ని ఇంట్లో ఉన్న బయట ఉన్న బోధించండి. ద్వితీయోపదేశకాండం ఆరు ఆరులో దేవుడు చెప్తున్నారు. అలాగే ఎఫెసీ ఆరో అధ్యాయంలో నాలుగో వచనంలో కూడా చెప్తున్నారు, మీ పిల్లల్ని వాక్య బోధనలో పెంచండి. తల్లిదండ్రులారా, నేను మిమ్మల్ని మీ పిల్లలకి కావలి వాళ్ళుగా నియమించాను. ఎటువైపు నుంచి దుష్టుడు రాకుండా మీ యొక్క ప్రార్థన వాక్యం వాళ్ళకి రక్షణగా ఉండాలి అని చెప్పి. ఇంకా ఆ తర్వాత మనం ఏడో అధ్యాయానికి వెళ్దామండి. చాలా ఉన్నాయి కాబట్టి కొంచెం కొంచెం చూద్దాం. ఈ ఏడో అధ్యాయంలో ప్రభు ఏం చెప్తున్నారంటే, ఎజెకియల్ అన్నిటికీ అంతము సమీపించినది, ఎండ్ హ్యాస్ కమ్. నాశనాలు వరుసగా ఒకదాని వెంట ఒకటి వస్తున్నాయి, అన్నిటికీ అంతము. ప్రజలు దైవ భీతి లేకుండా వాళ్ళు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు శరీరం చెప్పినట్లుగా జీవిస్తూ ఉన్నారు. న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఐదు ఇరవై ఒకటిలో కూడా ఇజ్రాయేల్ ప్రజలు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు అనమాట. మ్యాన్ ఆఫ్ లాలెస్నెస్ అంటారండి. సైతాన్ పుత్రుని అంత్యక్రీస్తు, యాంటీ క్రైస్ట్ అంటే క్రీస్తు దేవుని పుత్రుడు ఎంత కరుణామయుడో, ఎంత దేవుని మాటకి లోబడి జీవించాడో, సైతాన్ పుత్రుడు అంత క్రూరుడు అనమాట. మనుషుల్ని చంపాలి, దయ లేకుండా ఉంటాడనమాట.
ఆ తర్వాత ఏంటంటే మ్యాన్ ఆఫ్ లాలెస్నెస్, రెండో తెస్సలోనిక రెండులో మీరు చదవండి. నా ఇష్టం వచ్చినట్లు నేను ఉంటా. అది ఎవరిలో అయితే ఈ స్పిరిట్ ఉంటుందో, యాంటీ క్రైస్ట్ స్పిరిట్, నా ఇష్టం, నేను ఎవ్వరు చెప్పొద్దు, నేను ఏది చూడాలంటే అది చూస్తా నా కన్నులతో, ఏది తినాలంటే అది తింటా, ఏది చేయాలంటే అది చేస్తాను. కన్నులకు ఒక క్రమశిక్షణ, నాలుకకి క్రమశిక్షణ, చెవులకి క్రమశిక్షణ, దేహానికి క్రమశిక్షణ. మ్యాన్ ఆఫ్ లాలెస్నెస్ మనకి ఇప్పుడు చాలా బాగా అర్థమవుతుంది అనమాట. నాకు ఈ మాటలు దేవుడు ఎప్పుడు ఇచ్చారంటే ఎజెకియల్ ఏడో అధ్యాయం అండి, ఐదో వచనం, ఏడో వచనం, పదిహేను మీరు చదవండి. రెండు వేల ఇరవై అనుకుంటా కోవిడ్ వచ్చింది చూడండి, అప్పుడు ఈ వాక్యాలు ఇచ్చారనమాట. ఏంటి ఇట్లా మనుషులు ఇట్లా చనిపోతున్నారు, ప్రేయర్ చేయండి, దినమంతా ఫోన్సే, ప్లాస్మా కావాలంటున్నారు అక్క, ఆక్సిజన్ సిలిండర్స్ అక్క, ఆ తర్వాత పన్నెండు లక్షలు పెట్టినా చనిపోయారు, మరి సమాధి చేయడానికి లేదు, మరి వేరే ఆ శ్మశాన వాటికలో కాల్చేసి ఆ బూడిద తెచ్చుకొని, అసలు ఎంత ఎలాంటి రోజులు కదా. ప్రభు చెప్పారు, డిజాస్టర్ ఆఫ్టర్ డిజాస్టర్. అప్పటి నుంచి ఇప్పటికీ అంటే ఎంత కాలం అయిందంటే, మీకు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అయిందంటే, దేవునికి ఇక్కడ వెయ్యి సంవత్సరాలు అయితే పరలోకంలో ఒక్క రోజుతో సమానం. అంటే నాకు ఇప్పుడు అరవై ఏళ్ళు అని అంటే ఇరవై సంవత్సరాలు అంటే అర్ధ గంట అనమాట. అంటే ఇప్పుడు నాలుగేళ్ళు అయింది అనుకుంటే కూడా ఇప్పుడు ఐదు ఆరు నిమిషాలు అయినట్లు అనమాట, అంతే. తర్వాత ఇంకా ఒక్కసారి ఇలా ప్రారంభమైంది కదండి, ఇందులోనే ఉంటుంది ఈ ఎజెకియల్ గ్రంథంలోనే వినాశనంలో ఒకదాని తర్వాత ఒకటి పేర్లు కూడా చెప్తాడండి. యుద్ధం, యుద్ధం అంట నగరానికి వెలుపల యుద్ధం, నగరం లోపల రోగాలు, తర్వాత కరువులు, కరువులు, అంటు రోగాలు, ఇవన్నీ కూడా వ్యాధులు అన్నమాట. చూడండి, వ్యాధి ఎవరినైనా అడిగితే మీరు సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నారా అని అడిగితే ఏదో ఒకటి చెప్తున్నారండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రభు చెప్తున్నారు అన్నిటికీ అంతము సమీపించినది, ఇంకా ప్రభు వచ్చే సమయం ఆసన్నమైనది, అంత్య దినములలో అపాయకర సమయాలు వస్తాయని రెండో తిమోతి మూడులో ప్రభు చెప్పారు. ఇవి అపాయకర సమయములు కనుక ఇంకా త్రాగుతూ తింటూ మీ ఇష్టం వచ్చినట్లుగా ఉండకండి. నేను బ్రతిమలాడుతున్నాను, వాక్యం చదవండి, దాన్ని మీరు పాటించండి. కనీసం మత్తయి ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదివి వాటిని పాటించండి.
ఎందుకంటే యేసు ప్రభు అంటారు, ఇవి పాటించిన వాళ్లే పరలోకానికి వస్తారు. ధనికునిలాగా తింటూ త్రాగుతూ విందులు వినోదాలు అలా ఉండి నరకంలో కాలొద్దండి. అందుకొరకు యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు. మనం పరలోకానికి రావాలి అని మన కొరకు శిలువలో రక్తం చింది పాప పరిహార బలిగా మరణించి మనల్ని తన రక్తంతో కడిగి వాక్యంతో కడిగి మన కొరకు పరలోకంలో ఇల్లు కట్టి మరలా వచ్చి మనల్ని తీసుకొని వెళ్తారు. యోహాను పద్నాలుగులో చెప్తారు. అది చదివినప్పుడు నాకు నిజంగా ఏడుపు వస్తుంది. మనము యేసు ప్రభు ఉన్న చోట ఉండాలని ఆయన కోరికండి. కానీ సైతాను నేనుండే నరకంలో నువ్వు ఉండేలాగా నేను నిన్ను అంత పాపం చేయిస్తాను. దేవుడు ఏ మాట చెప్పారో దానికి వ్యతిరేకంగా మనం జీవించేలాగా చేయడమే వాడి మిషన్ అన్నమాట. వాడు వాడి కొరకు దేవుడు సిద్ధం చేసిన నరకం పిశాచుల కొరకు, సాతాను కొరకు మనం అక్కడ ఉండాలి అని అన్నమాట. ఈ పండు తినొద్దు అని ఆదాము అవ్వలకి చెప్తే సైతాన్ ఆ పండు తినమంటాడు. దేవుని మాట ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా మనకొచ్చిన ప్రతి ప్రేరణ కూడా అది సైతాన్ యొక్క ప్రేరణ. ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం ధరించాలని మీ జీవితాన్ని గురించి చింతించకండి. మత్తయి ఆరు ఇరవై ఐదులో చెప్తారు. కానీ దాన్ని గూర్చిన చింత మనకి ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదండి. తర్వాత పదమూడు అధ్యాయంలో ఫాల్స్ ప్రాఫిట్స్ను గురించి అక్కడ దేవుడు చెప్తే ఎజికేల్ చెప్తాడండి ప్రజలకి, అబద్ధ ప్రవక్తలు అన్నమాట. బైబిల్ నుంచి చెప్తున్నానండి. So don't be offended, I'm not talking about anyone, but I'm speaking God's word from the Bible. పదమూడు అధ్యాయంలో పదో వచనం నుంచి అనమాట. పదమూడు అధ్యాయం అంతా కూడా అదే, false prophets and prophetesses also, పురుషులు స్త్రీలు కూడా ఉన్నారు. దేవుడు చెప్పకపోయినా కూడా వాళ్ళ సొంత ప్రవచనాలు చెప్పి ఇది దేవుని వాక్యం అని చెప్పేవాళ్ళు అనమాట. అంత క్షేమంగా ఉంది అని చెప్తున్నారు ఈ అబద్ధ ప్రవక్తలు, కానీ అంత క్షేమంగా లేదు. ఎజుకేల్ అంత క్షేమంగా లేదు. ఇవి అపాయకరమైన సమయాలు. ఈ ప్రజలు ఎట్లా ఉన్నారంటే అతికి అతకని రాళ్లతో గోడలు కడుతున్నారు. ఈ అబద్ధ ప్రవక్తలు ఆ అతికి అతకని గోడలకి సున్నం వేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇంటి పునాది, ఇంటి గోడలు సరిగ్గా ఉంటేనే కదండి ఇల్లు బాగుంటుంది. ఆ గోడలకి రాళ్ళకి రాళ్ళకి మధ్యలో కూడా అతుకులు లేవు, అంటే సమాధానం లేదు భార్య భర్తలకి, అత్త కోడళ్ళకి, పిల్లలకి కూడా. అలాంటి వాటికి ఈ వీళ్ళు ఏం చేస్తున్నారంటే సున్నం వేస్తున్నారు. అప్పుడు చెప్పు ఆ ఇల్లు కూలిపోతుందని చెప్పు అని చెప్తారనమాట. ఆ తర్వాత పదహారు అధ్యాయంలో నాలుగు పాపాల గురించి చెప్తాడండి. ఇజ్రాయెల్ ప్రజల నాలుగు పాపాలు, డెడ్లీ సిన్స్ అన్నమాట. ఏంటి అని అంటే, ఒకటి గర్వము, ఇంకొకటి తిండిపోతనం, ఇంకొకటి సోమరితనం, ఇంకొకటి పేదల పట్ల కరుణ లేకపోవుట అని చెప్పి అందువలన వీళ్ళకి శిక్ష అని చెప్తాడనమాట. ప్రైడ్, ఆ తర్వాత గ్లటని, తిండిపోతుతనం అనమాట, ఆ తర్వాత సోమరితనం, ఆ తర్వాత lack of compassion, laziness and lack of compassion, పేదల పట్ల కరుణ లేదు, ధనికుడు అందుకొరకే నరకానికి వెళ్ళాడనమాట. అదొకటి చెప్తాడు. ఇంకా పదిహేడు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు యేసు ప్రభు మెస్సయ్యను గురించి చెప్తాడండి ప్రవచనం అక్కడ. అదేంటంటే మెత్తని కొమ్మ అని యేసు ప్రభు గురించి రాస్తారనమాట. ఇంకా ఇరవై నాలుగు పదహారు అనమాట. ఏంటంటే దేవుడు ఎజికేల్తో చెప్తాడు, ఎజికేల్ ఈరోజు సాయంకాలం నీ భార్య చనిపోతుంది, కానీ నీవు ఫిర్యాదు చేయొద్దు, దుఃఖించొద్దు, కన్నీరు కార్చొద్దు. అంటే ఆయన ఉదయం ప్రజలకి సందేశాన్ని ఇస్తాడు, భార్య చనిపోతుంది, అందరూ వస్తారు ప్రజలు, కానీ ఈయన మామూలుగా ఉంటాడండి, నార్మల్గా ఉంటాడు. మళ్ళా మరుసటి రోజు మళ్ళా దేవుని యొక్క సందేశాన్ని ఇస్తాడు. ఈయన ఇట్లా నార్మల్గా ఉండడం చూసి ప్రజలు, ఏంటది భార్య చనిపోతే కూడా నువ్వు ఏడవవా, మళ్ళా సందేశాన్ని చెప్తున్నావు అంటే అంత విధేయత చూపిస్తారండి వీళ్ళు. దేవుణ్ణి అందరికంటే ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు. ఆయనకి ఫీలింగ్స్ ఉండవా, కానీ దేవుని మాట అన్నమాట. యిర్మీయాకు చెప్తారు నువ్వు పెళ్లి చేసుకోవద్దు, ఈయనకు చెప్తున్నారు మీ భార్య చనిపోతుంది, నువ్వు దుఃఖించొద్దు, కన్నీరు కార్చొద్దు. అంటే అందరికీ అర్థం కాదండి దేవుని ప్రేమించే వాళ్ళు ఎలా దేవునికి ఎంత విధేయత చూపిస్తారు, దాన్నే నీతి అంటారు. నీతి వృక్షం అంటే వాళ్ళు అనమాట. ఒక్కసారి ముఖ్య అంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూడండి, రాసుకోనండి, అప్పుడు మీకు చదవడానికి అర్థమవుతుంది అనమాట. దేవుడు నాటిన నీతి వృక్షంలో ఎజికేల్ ప్రవక్త. ఎజికేల్ ఐదు వందల తొంభై ఎనిమిదిలో రెండో జట్టుతో బాబిలోనియా ప్రవాసానికి కొనిపోబడతాడు. అప్పుడు అతని వయస్సు ఇరవై ఐదు సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల వయసు నుండి ప్రవచిస్తాడు. దర్శనముల రూపంలో ప్రభు అతనితో సంభాషిస్తాడు. ప్రభు సింహాసనము, గ్రంథపు చుట్ట మొదలగు దర్శనాలు. గ్రంథపు చుట్టను భుజించి ప్రజలకు బోధించు అంటాడు ప్రభు. అన్నిటికీ అంతం సమీపించినది. యుద్ధము, కరువు, రోగాలు, ఆకలి, అబద్ధ ప్రవక్తలు, వారి బోధన, నాశనం చేయు నాలుగు పాపములు, గర్వము, తిండిపోతనము, సోమరితనము, పేదల పట్ల కరుణ లేకపోవట. Four deadly sins: pride, gluttony, laziness, lack of compassion for the poor. మెస్సయాను గుర్చిన ప్రవచనం, మెత్తని కొమ్మ. ఎజికేల్ భార్య మరణం. నీవు ఫిర్యాదు చేయొద్దు, దుఃఖించొద్దు, కన్నీరు కార్చొద్దు. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రభా, ఎజికేల్ ఏడో అధ్యాయంలో చెప్తున్నారు, అన్నిటికీ అంతము సమీపించినది, నాశనములు వరుసగా ఒకదాని వెనుక ఒకటి వస్తాయి. అలాగే మీరు పద్దెనిమిది ముప్పై నుంచి ముప్పై రెండు వరకు మీరు చెప్తున్నారు, ఎవరు చనిపోవటం వల్ల నాకు సంతోషం కలగదు, కానీ ప్రతి వ్యక్తి వాళ్ళ పాపాల్ని విడిచిపెట్టి, దుష్కార్యములను విడిచిపెట్టి పశ్చాత్తాపడి నీతి మార్గంలో నడుచుట వలన నాకు అధిక సంతోషం కలుగుతుంది అని మీరు చెప్తూ ఉన్నారు ప్రభా. ఆ విధంగా మేము నీ వాక్యం ప్రకారం నీతి మార్గంలో నడవడానికి మాకు కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యెహెజ్కేలు ప్రవక్తలాగా దేవుడు చెప్పినదే చేయడానికి కావలసిన పరిశుద్ధాత్మ అభిషేకాన్ని దేవుడు మనందరికీ దయచేయను గాక. God bless you. Have a blessed day.